అమ్మ, మమత కూరగాయలకు పోతుందంట, నేను కూడా పోయి కూరగాయలు పట్టుకురానా అంటే, ఆ సరే పో అన్నది. ఇక నేను మా మమత కూరగాయలకు పోయి కూరగాయలు పట్టుకొత్తంటే రోడ్డు మోకానైతే పానీపూరి బండి పెట్టిల్లు. పానీపూరి చూసినాక మన పానం అయితే ఆగుతుందా? పానీపూరి బండి కాడికి పోయి అయితే ఇక వేడి వేడి పానీపూరి తిందాం అనుకున్నాం. పళ్ళెంలో పెట్టిన పానీపూరి నోట్లో పెట్టుకోగానే చల్లగా ఉండేసరికి, అన్న చల్లగున్న జర వేడి చేయి అంటే ఆయనకి ఏం అర్థం కాకపోయే. మమత నువ్వనే చెప్పరాదా ఆయనకి అంటే, నాకేడత్తది హిందీ, నీకు వచ్చినట్టు చెప్పు నువ్వు అంటే, ఆ భయ్యా తోడా గరం కరో, ప్యాజ్ దాలో, పప్పు దాలో, పానీ దాలో అనుకుంటే అయితే మంచిగా తిన్నా నేను. పానీపూరి తినచ్చిన స్టార్ట్ అయింది ఇక గుడుగుడు గుడుగుడు కడుపు అంతా బయటకైతే పెట్టింది. అమ్మ అయితలేదు ఇక నాతోటి అంటే, ఏం తిన్నావు అంతగానం, ఎందుకట్లా అవుతుంది? పానీపూరి తిన్నమ్మా, అప్పటికెళ్ళి ఇట్లనే అవుతుంది అంటే, వద్దంటే తింటావు, అసలే వానాకాలం, నీళ్లు కలుషితమై ఉంటాయి, బయలుకు పెట్టుడే కాదు వాంతులు, కడుపు నొప్పి కూడా వస్తది, చింతపండు కలుస్తది కాబట్టి. గది తింటే గిట్లనే అవుతది. మళ్ళా ఇంట్లో మొక్కజొన్నలు ఉన్నాయి కదా, మొక్కజొన్న బజ్జీలు చేసుకుని తినొచ్చు కదా, నేను చేస్తుండు. పచ్చిమిర్చి, కళ్యామాకు, కొత్తిమీర, ఉప్పు, ఓ ముక్క అల్లము, చెంచా జీలకర్ర, ఒలిచి పెట్టిన మొక్కజొన్నలు మిక్సీలో వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని అదైతే తీసి దాంట్లోకైతే కొద్దిగంత శనగపిండి, చెంచాల బియ్యపిండి వేసుకొని జోరు జోరు కాకుండా కొద్దిగంత బజ్జీ పడేటట్టయితే మంచిగా కలుపుకోవాలి. ఇక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో అయితే నూనె పోసుకొని నూనె గరిమెక్కంగానే ఓ రెండు మూడు వాయిలు వేసుకొని మంచిగా నూనెలో ఎర్ర గోలేదాకా ఉంచి తీసి తింటే సూపర్ ఉంటది. జర్రంతా ఓపిక తెచ్చుకొని ఇంట్లో చేసుకొని తింటేనే మంచిది వానాకాలము. అసలే వానాకాలం, ఈ పానీపూరి జోలికి పోకుంటేనే మంచిది. ఆకలి అవుతుందంటే ఎప్పుడో ఒకసారిగా తప్పదు, పానీపూరి తప్ప ఇంకేదన్నా తినుల్లి. గట్ల చూసిపోకుండా ఓ లైక్, సబ్స్క్రైబ్. పానీపూరి అన్నతో మాట్లాడిన హిందీ మీకు ఇట్లా అర్థమైందా? అట్లా అర్థమైతే కామెంట్ చేయరా ప్లీజ్.